కార్తీకపురాణం పదమూడవ అధ్యాయం. సువీర చరిత్రము. సువీరుడు అనే రాజుండేవాడు. అతడు శత్రురాజులచే ఓడింపబడి భార్యతో కలిసి అరణ్యమునకు పోయి ధనహీనుడై నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాలను నిర్మించుకొని అరణ్యములో జీవితాన్ని కొనసాగిస్తుండేవాడు. తనకు ఇద్దరి కుమార్తెలు. తనలో పెద్ద కుమార్తెను ఒక మునికుమారుడు చూసి మనసుపడి, ఓ రాజా, నీ పెద్ద కుమార్తెను నాకిచ్చి వివాహము చెయ్యి అని కోరగా, ఆ రాజు, నేను ధనహీనుడను, నా చేతిలో చిల్లిగవ్వలేదు, నేను దరిద్రమును అనుభవిస్తున్నాను, కావున నాకు కొంచెం ధనమిచ్చినచో నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేసేదను అని చెప్పగా, మునికుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరునకు ప్రార్థించి కుబేరుణ్ణి మెప్పించి ధన పాత్రను సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపించెను. ఒకరోజు ఒక సాధువు నర్మదా నది తీరమునకు స్నానార్థానికై వచ్చి దారిలో ఉన్న సువీరుణ్ణి చూసి, ఓయి, నీవెందుకు ఈ అరణ్యంలో నివసిస్తున్నావు అని ప్రశ్నించగా సువీరుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. చెప్పినప్పుడు తన కుమార్తె గురించి ఇలా ధనాన్ని తీసుకొని కుమార్తెకు వివాహం చేసినని చెప్పగా, ఆ సాధువు, అరే ఎంత తప్పు చేశావు, ఇది నువ్వే కాదు నీ తరతరాలు వాళ్ళు కూడా అనుభవించాల్సినటువంటి పాపాన్ని నువ్వు చేశావు. ఎప్పుడు కూడా కుమార్తెను ఇలా ధనానికి వేరొకరికి ఇచ్చి వివాహం చేయడం మహాపాపమని తెలియజేశాడు. ఇప్పటికీ మించిపోయింది లేదు, రెండవ కుమార్తెని మంచి యోగ్యునుడికిచ్చి పెళ్లి చేయు అని తెలియజేశాను. ధర్మబుద్ధి గలవానికి సంపన్నునకు రెండవ కుమార్తెనిచ్చి కన్యాదానం చెయ్యము అని కూడా తెలియజేశాను. అటుల చేసిన ఎడల గంగా స్నానం చేసిన ఫలము, అశ్వమేధ యాగం చేసిన ఫలమును పొందుటయేగాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోతుంది అని సాధువు రాజునకు ఉపదేశించెను. కొద్ది కాలానికే రాజు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకొని పోయి యమలోకంలో అసిపత్ర వనమును నరక భాగమున పడవేసి అనేక విధాలుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైన శత్రుకీర్తియను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన తర్వాత స్వర్గమందు సర్వ సౌఖ్యములు అనుభవించేవాడు. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శృతికీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గం నుండి నరకమునకు తీసుకొని పోయెను. అంతటా శృతికీర్తి యమధర్మరాజుని ప్రాధేయపడ్డాడు. ఓ యమధర్మరాజా, నేను ధర్మమూర్తిని, బుద్ధిశాలిని, ప్రాణకోటినంతను సమంగా చూశాను కదా, నాకెందుకు నేనెప్పుడూ పాపం చేయలేదు, నన్నెందుకు ఇక్కడికి యమలోకానికి తీసుకొచ్చారు అని ప్రాధేయపడి నాకు కారణమేంటో తెలియజేయండి అని ప్రాధేయపడగా యమధర్మరాజు శృతికీర్తిని గాంచి, శృతికీర్తి, నువ్వు చాలా న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడివి, నువ్వు చాలా మంచివాడు. కానీ నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ధనముకు ఆశించి అమ్ముకొనెను. కన్యను అమ్ముకుని వారి పూర్వీకులు ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు వారెంతటి పుణ్యపురుషులైనను నరకం అనుభవించుటయేగాక నీచ జన్మలెత్తవలసి కూడా ఉంటుంది. నీవు పుణ్యాత్ముడు వనియు ధర్మాత్ముడు వనియును నాకు తెలుసు. నీకొక ఉమా ఉపాయమును చెప్పెదను. నీ వంశీయుడగు సువీరుడు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వలన నీకు మానవ శరీరం ఇస్తాను. అచ్చటకు వెళ్ళి ఆ కన్యను ఒక వేద పండితుడుకు శీలవంతుడగు ఒక విప్రుమునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయుము. అటుల చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు వెళ్తారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడగుతాడు. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానం చేసినను లేక విధి విధానముగా ఆబోతుకు వివాహము నర్చినను కన్యాదాన ఫలంబును కలుగును. కనుక నీవు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను తెలిపినట్లుగా చేసితివి నేని ఆ ధర్మకార్యము వలన నీ పితృగణము తరింపుము, పోయిరమ్ము అని పలికెను. అంతటా శృతకీర్తి యమధర్మరాజు చెప్పినట్టులే సాలంకృత కన్యాదాన వివాహము చేయించెను. అటుల కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగుతాయి. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలయునని దీక్షభూని ఆచరించేవాడు విష్ణు సాన్నిధ్యము పొందుతాడు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకముకు వెళ్తాడు. ఇది స్కాందపురాణంలోని వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి పదమూడవ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.